క్రిస్మస్ సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పలు చర్చిలలో జరిగిన వేడుకలకు మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలోని Nirmala church, C S I church, Paul church, Agape church, Silvi Siloam church, Grace church, Baptist church, Manna church, Baburao church, Mamidi Samson చర్చిలలో వేడుకలకు హాజరై కేకులు కట్ చేసి ఆయా చర్చిల నిర్వాహకులు నూతనంగా రూపొందించిన రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం క్యాలెండర్లను ఆవిష్కరించారు.
క్రిస్మస్ సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పలు చర్చిలో జరిగిన వేడుకలకు మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలోని Nirmal church, C S I church, Paul church, Agape church, Silvi Siloam church, Grace church, Baptist church, Manna church, Baburao church, Mamidi Samson చర్చ్లలో వేడుకలకు హాజరై కేకులు కట్ చేసి ఆయా చర్చిల నిర్వ ఆయా చర్చిల నిర్వాహకులు నూతనంగా రూపొందించిన రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాల క్యాలెండర్లను ఆవిష్కరించారు. అలాగే క్రిస్మస్ విశిష్టతను, క్రీస్తు జననాన్ని, ఆయన బోధనలను వివరించి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయా చర్చిల నిర్వాహకులు, పాస్టర్లు మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి స్వాగతం పలికి శాలువా, బొకేలతో సత్కరించి ప్రత్యేక ప్రార్థనలతో ఆశీర్వదించారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రభుదాస్ పాస్టర్ను మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సత్కరించారు. ఆయన మాట్లాడుతూ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సెయింట్ బాప్టిస్ట్ చర్చిలో ముప్పై ఎనిమిది ఏళ్ల పాటు ఒకే చర్చ్లో పాస్టర్గా పనిచేసిన డాక్టర్ ఎం ప్రభుదాస్కు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు వచ్చిన సందర్భంగా శాలువా, బొకేతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రేమ క్రైస్తవ సమాజంపై ఎప్పుడు కూడా ఉంటుందని తెలియజేస్తూ మనందరినీ ఆ, ఉద్దేశించి.
నేను ప్రతిసారి కూడా క్యాలెండరు సార్ చేతుల మీద నేను ఓపెన్ చేపిస్తాను. ఈ సమయంలో కూడా వారు మన మధ్యలో ఉన్నారు. ఇవి డైరీస్, అవేమో.
ఈ సమయంలో ఆ, తర్వాత మన మధ్యలో మన విజయవాడ నుంచి వచ్చినటువంటి సహోదరు ముందుకు వచ్చి
Thank you thank you అండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన పాస్టర్ సిల్వయ్య గారికి, ఆ, అక్కగారికి, మా ఆ, మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. దాని గురించి చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మనకి కూడా బైబిల్ మొదటి అధ్యాయం మొదటి వచనం వాక్యం ఉండేది అని, వాక్యమే దేవుడై ఉండేది. శబ్దం అనగానే చాలా వరకు వినబడుతుంది కానీ కనబడదు. ఇది మనకు తెలిసిన విషయమే. ఒక మాట ద్వారానే సృష్టించబడిందని సేవకులు చెప్ప ఒక.
గడిపే అవకాశం ఇచ్చిన ఫాదర్ సిల్వి గారికి, సంఘ సభ్యులకి, వచ్చిన భక్తులందరికీ ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రీస్తు గొప్పతనం గురించి చెప్పుకోవడానికి పెద్దగా మాట్లాడుకునే అక్కరలేదు. మొత్తం ప్రపంచమే కాలమానం కొలవబడటం క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని చెప్పి చెప్పుకోవడమే క్రీస్తు యొక్క ప్రభావం ఎంత ఉంది ప్రపంచం పైన అనే దానికి ఉదాహరణ. ఎందుకంటే మానవ జాతి ఇప్పటి వరకు హింసతోని, అశాంతితోని, దౌర్జన్యాలు, దుర్మార్గాలతోని మనుషులు ఒకరిని ఒకరు కొట్టుకొని చంపుకుంటున్న సమయంలో
ఇది కాదు మానవ జాతి మనుగడ కొనసాగాలంటే శాంతి ఉండాలి. అది ఒకరిని ఒకరు ప్రేమించుకోవడం ద్వారా సాధ్యమవుతుందని చెప్పి ప్రేమ మార్గాన్ని చూపిస్తూ ఇతరుల తప్పుల కొరకు వాటిని సరిచేయడానికి, మంచిని చేయడానికి ఉండే వాళ్ళకి ఎప్పటికీ కష్టాలు వస్తాయి. వాళ్ళు ఇతరుల కొరకు హింసను అనుభవిస్తారు. అట్లాంటి వాళ్ళు ఉండాలి ఈ ప్రపంచానికి అని చెప్పి దాన్ని మొదటగా నేనే ఆచరిస్తానని చెప్పి ఇతరుల పాపాలను తనపైన వేసుకొని వారి కొరకు సిలువ వేయబడ్డ మహనీయుడు క్రీస్తు. కాబట్టే క్రీస్తు అంతగా ప్రపంచాన్ని ప్రభావితం చేయగలిగిండ్రు. ఇవాళ దాదాపు ఏడు వందల కోట్ల మంది ప్రజలు సుఖశాంతులతో ఉంటున్నారు అంటే అది ఆ క్రీస్తు బోధనలే ప్రధానంగా. అనేక సమాజాలు మార్పు తీసుకొని ఒక మంచి శాంతియుతమైన సమాజాలుగా ప్రపంచంలో నిలబడడానికి మానవ జాతికి ఒక మంచి సందేశాన్ని ఇచ్చిన మహనీయుడు క్రీస్తు పుట్టినరోజును జరుపుకోవడం అనేది మనందరి.